నమస్కారం. ఈ మధ్య నేను చేసిన ఒక వీడియో ఫేస్బుక్ పోస్టు ఇదిగో లింక్ కింద ఇస్తున్నాను, అక్కడ గమనించవచ్చు. అయితే ఆ వీడియో లింక్ క్రిందనే ఆ పూర్తి పాఠం కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఈ వీడియోలో నేను చెప్పబోయే మాటలు కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరిగింది. కనుక టెక్స్ట్ ఫార్మెట్లో కూడా కింద చదువుకోవచ్చు. సరే, విషయంలోకి వస్తే ముందు గుర్తుంచుకోవలసినది రాముడు నారాయణుని అవతారము కాదు అని అనడం లేదు. రాముడు నారాయణుని అవతారమే నిస్సందేహంగా. చర్చ భద్రాద్రిలోని మూల విరాట్ మూర్తి ని రాముడనాలా నారాయణుడనాలా అని. రామతత్వం వేరు, రామమూర్తి వేరు. ఇది చర్చ. ఆక్షేపణ గాని, ఒకరు నిజం మరొకరు అబద్ధం అని గాని అనడం కాదు. కనుక వ్యక్తిగత దూషణలకు దిగటం అవివేకం అవుతుంది. ఇక్కడ రెండు వైపులా సమర్థించే వారిలో నాకు ఆప్తులున్నారు, మంచి మిత్రులున్నారు. అలాగని వారు నాకు గాని నేను వారికి గాని ద్వేషులము కానక్కర్లేదు. ముందు చర్చని కొద్దిగా వివరిస్తాను. అనాదిగా శాస్త్ర చర్చలతో సత్య నిర్ధారణకు అవలంబించిన పద్ధతి వాదము. ఒక వస్తువు యొక్క నిజతత్వముపై సంశయము కలిగినప్పుడు ప్రమాణము సాధనముగా నిజము నిర్ధారిస్తారు. ప్రత్యక్ష ప్రమాణము కుదరనప్పుడు అనుమానాది ఇతర ప్రమాణములను ఆశ్రయించి తర్కము ద్వారా నిర్ణయం చేస్తారు. అందుకు కొందరు ఇరుపక్షాల వారు తమ తమ అభిప్రాయాలు చెప్పడమే వాదము, హేతుబద్ధమైనది. ఇది ఇరుపక్షాలకు ఆమోదయోగ్యమైన సత్య నిర్ధారణ చేయడం. ఈ వాదంలో వాడకూడని కొన్ని పద్ధతులను ఎలాగైనా జయించాలని అవలంబిస్తారు. అందులో జల్పం ఒకటి. అంటే తన పక్షమే గెలవాలని ఎదిరిపక్షమును వాదన స్థాపించనీయక చేసే ప్రయత్నం. ఇది దోషం. తనకు పక్షము లేకున్నా అవతలి వారిని ఖండించడమే పనిగా చేస్తే అది వితండం. హేతువు కాకపోయినా హేతువులా చూపించే ప్రయత్నము, కారణాలన్నమాట, ఉదాహరణలు అన్నమాట. అది హేత్వాభాస అంటారు. ఇక ఒక అర్థములో ప్రతిపాదించిన దానికి వేరొక అర్థం కల్పించి వాదించటం ఛలము అంటారు. ఇక్కడ నాది కేవలము వాదము మాత్రమే. చివరికి సత్యం ఎలా ప్రకటమవుతుందో ఇప్పుడే ఊహించకూడదు, అది అప్రస్తుతము కూడా. అస్తి భాతి ప్రియం నామ రూప ఇత్యాత్మ పంచకం ఆద్యత్రయం బ్రహ్మవాచ్యం మాయాత్మకం తతోద్వయం అని అర్థములో పెద్దలు చెప్తారు కదా. మన చర్చ నామరూపాల గురించి మాత్రమే.
సీతారాముడు నామ రూపాల విషయము, నారాయణుడు అస్థిభాతి ప్రియం యొక్క తత్వ విషయం. ఇంతకు వరకు వీడియోలో వివరాలు మళ్ళీ ఇక్కడ చెప్పడం లేదు. కాసేపు భద్రాద్రిలో ఉన్నది నారాయణమూర్తి అనుకుందాం. నారాయణుడు చైత్రశుద్ధ నవమి నాడు భద్రుడికి కనపడలేదు కనుక ఈ నారాయణావతారముగా ఏ రోజు కనపడ్డాడో రూఢిగా తెలియదు. ఉత్సవాలు అలాంటి ఆ రోజున చేయవలసి ఉంటుంది. కానీ రాముని జన్మతిథి నాడు అక్కడ విశేషోత్సవాలు జరుపుతున్నాం కదా. అలా ఎందుకు చేస్తున్నామంటే అది రామ మూర్తిగా ప్రకటమైన రూపము కనుక. యస్య అవతార దివసే తస్య కళ్యాణమాచరేత్ అని పురుషోత్తమ సంహిత ప్రమాణం మనకి. ఇక కళ్యాణం మర్నాడు పట్టాభిషేకం చేస్తున్నాం. ఎవరికి? నారాయణుడు ఏ దేశాన్ని ఏలాడని? రాముడికి అయోధ్యలో పట్టాభిషేకం జరిగింది, దానికి గుర్తుగా ఈ పట్టాభిషేకం. అంటే అది నారాయణ మూర్తి కాదనేగా. నారాయణుడు పరబ్రహ్మమైన తత్వమే కదా. ఆయన సర్వవ్యాపకమైన విష్ణు, సర్వ జగత్తు విశ్వం అయినవాడు. ఆయనకి తండ్రి, తాత, ముత్తాత ఏమిటి? లేనప్పుడు ప్రవర ఏమిటి? అదే రాముడికి కృష్ణుడికి భిన్న ప్రవరలున్నాయి. కనుక రామమూర్తి అన్నప్పుడు రామ ప్రవర సముచితం కదా. రాముని అసలు తత్వము నారాయణ తత్వమే కదా. రామనారాయణ అంటే దోషమేమిటి అనవచ్చు. బాలకాండలోనే యాగ సమయములో విష్ణువు బ్రహ్మాదులకు అభయం ఇవ్వడం తెలుసు. కనుక నారాయణునిగా కాక రామునిగా వస్తాను అనడం గమనించాలి. అలాగే వామనుడిగా వచ్చినప్పుడు వామనుడు అన్నారే గాని వామన నారాయణుడని, నరసింహాకృతిలో వచ్చినప్పుడు నరసింహనారాయణుడని, అలాగే మత్స్యమూర్తి, కూర్మమూర్తి, వరాహమూర్తి, కృష్ణమూర్తి అన్నామే గాని మత్స్య నారాయణుడు, కూర్మ నారాయణుడు, కృష్ణ నారాయణుడు అంటున్నామా? అందరికీ ఆయన వామనుడు. కానీ బ్రహ్మకు తన తండ్రి నారాయణుడు, అందుకే అది బ్రహ్మ కడిగిన పాదం. ఏకకాలములో దృష్టిని బట్టి బ్రహ్మకు నారాయణుడు, అన్యులకు వామన మూర్తి. ధన్యజీవులకు నారాయణ తత్వము గోచరము, అన్యజీవులకు రామతత్వము ప్రకటము. ఇది తేడా. తత్వచింతనలో అర్చాదులు ఉండవు, మూర్తి రూపమైన అర్చాదులు ఉంటాయి. అవి ఆ మూర్తి విశేషమునకు మాత్రమే, అంటే రామమూర్తికి మాత్రమే. ఇక రామమూర్తి అని మాత్రమే ఎందుకనాలి అని చూద్దాం.
భద్రాద్రిపై రాముని రాక, రామదాసు కట్టించిన మందిరము ఒక చారిత్రక సత్యం. పైగా అతి సమీప భూతకాలిక చరిత్ర. ఇది ఎవరూ కాదనలేరు, అనకూడదు కూడా. రాముని ధ్యాన శ్లోకం వామాంక స్థిత ఉటంకించి ఇందాక చెప్పిన పై వీడియోలో నా అభిప్రాయం పంచుకుంటూ రామదాస కీర్తనలు, పద్యాలు స్మరించుకున్నాను, ఖండన భీముడు ఆర్తజన బాంధవుడని. అయితే ఒక మిత్రుడు శ్రీరమ సీతగాగ అని పద్యం చూపించి ఇక్కడ నారాయణుడే కదా అన్నాడు. అంటే కవి హృదయం సరిగ్గా అర్థం చేసుకోలేదు అనిపించింది. శ్రీరమ సీతగాగ నిజ సేవక బృందము వీర వైష్ణవాచార జవంబుగాగ విరజా నది గౌతమిగా వికుంఠమున్నారయ భద్రశైల శిఖరాగ్రముగాగ వసించు చేతనోద్ధారకుడైన విష్ణుడవు దాశరథి కరుణాపయోనిధి. ఈ శతకంలోని ప్రతి పద్యము దశరథ పుత్రుడైన వాని దాశరథిని సంబోధించింది. ఇందులో ఆయన మూర్తిని, ఆయన తత్వమును స్మరించడం జరిగింది. మన చర్చ మూర్తి గురించి. దీనికి అర్థము భద్రగిరి పైన వెలసిన సీతరూపము, గౌతమీ నది, భద్రశైలము, నువ్వు అంటే దాశరథి. మీరు తాత్వికముగా గమనిస్తే వరుసగా రమా, గంగా, వైకుంఠము, విష్ణువు. కానీ కనపడునది మాత్రము రామావతార విశేషముగా మాత్రమే. అంటే ఈ పద్యములో కూడా కనపడేది సీతారాములనే తాత్పర్యము. కనుక సామాన్యులకు ఆయన రాముడే, తాత్వికులకు మాత్రమే వారి భావనా స్థితిలో నారాయణుడు. ఇప్పటికీ రామ కళ్యాణానికి వచ్చేవారు సీతమ్మ మా అమ్మాయి, రాముడు మా ఇంటల్లుడు అనే అనుబంధాన్ని పెనవేసుకున్నారు. ఆ భావంతోనే వస్తున్నారు, తరిస్తున్నారు. ఈయన రాముడు కనుకనే నిత్యపారాయణగా రామాయణమే ఉన్నది క్షేత్రంలో. కనుక మరొక్కసారి నా ఉద్దేశంలో భద్రాద్రిపై వెలసినది శ్రీ సీతారామచంద్రమూర్తియే. ప్రస్తుతానికి స్వస్తి. ఇంకేమైనా బుద్ధిగోచరమైతే మళ్ళీ పంచుకుంటాను. అప్పటి వరకు స్వస్తి.